రాత్రి ఏడున్నర ప్రాంతంలో మన కరీంనగర్ రైల్వే స్టేషన్ ఎలా ఉంది చూద్దామని వచ్చాను. సో ప్రజెంట్ అయితే ఇలా ఉంది. లైటింగ్స్ అని కంప్లీట్ అయిన తర్వాత మాత్రం కలర్ఫుల్ లైటింగ్స్ అయితే బాగుంటుంది. ఇప్పుడు చూడండి, లోపలికి వెళ్దాం మనం. కరీంనగర్ రైల్వే స్టేషన్లో ట్రైన్ నైట్ దూరం వస్తుంది.
అక్కడ దూరం వచ్చి ఇక్కడ కట్టడి.
ప్రస్తుతానికైతే రైల్వే స్టేషన్లో ఎవ్వరు లేరు. ఇప్పుడే హరి బంద్ చేస్తున్న, అక్కడ గ్రీన్ సిగ్నల్ పడింది. అయితే ట్రైన్ అయితే ఆగకుండా మెయిన్ లైన్ మీదకి వెళ్ళిపోతుంది కావచ్చు నాకు తెలిసి అయితే. చూద్దాం. బుధవారం ఈరోజు. ఇది గూడ్స్ ట్రైనా ఇంజనా ఏంటో చూడాలి.
ఇంజన్
ఇంజనా గూడ్స్ ట్రైనా?
ఇంజన్ ఇంజన్ ఇంజన్
Wow, goods train. చూసారా? ట్రైన్ శబ్దం ఎట్లా వస్తుంది చూసారు కదా. మొత్తానికి రైల్వే స్టేషన్ అంతా దద్దరిల్లుతుంది సౌండ్ అంతా. రైట్, రైల్వే స్టేషన్ అంతా దద్దరిల్లింది, అంత సౌండ్ వచ్చేసింది అనమాట. మనం బయలుదేరుతున్నాము. అంటే కరీంనగర్ రైల్వే స్టేషన్ రాత్రిపూట అంటే ఎవరు లేకుండా ఎట్లుంటుందని చూపెడతానికి వచ్చాను అనమాట. చూసారు కదా, ఇది మనకు కరీంనగర్ రైల్వే స్టేషన్ నైట్ అంటే ఎటువంటి ట్రైన్ లేకుండా ఉన్నప్పుడు సిచ్యువేషన్ ఉందన్నమాట. సో క్యాంటీన్ కూడా బంద్ చేసి ఉంటుంది, ఎందుకంటే ట్రైన్ ఉన్నప్పుడే పబ్లిక్ ఉంటారు కనుక క్యాంటీన్ తీస్తారనమాట. కొత్త సంవత్సరంలో ప్రస్తుతము కరీంనగర్ నుండి నడిచే ట్రైన్లు బోధన్ కరీంనగర్, కరీంనగర్ బోధన్, కరీంనగర్ సిర్పూర్, సిర్పూర్ కరీంనగర్, కాచిగూడ కరీంనగర్, కరీంనగర్ కాచిగూడ.
అది తిననిస్తలేదని అది తినలే అని ఇంకోటి మళ్ళా దగ్గరికి వచ్చింది.
ముందు భాగం
ఇవన్నీ ఒకటి కనిపించింది, కింద పడ్డది.
నైట్ నైట్ వర్క్స్ అంతా నడుస్తుంది సార్ కదా. రైల్వే స్టేషన్ రెనోవేషన్ వర్క్స్ అంతా మొత్తం సీలింగ్ వర్క్స్ నడుస్తుంది అన్నమాట. పైన షీట్స్ అన్నీ వచ్చాయి ఇక్కడ, వాటి సీలింగ్ పెట్టడానికి. బయటకి దారి, ఇక్కడ బోర్డు మనకి డిజిటల్ బోర్డు ఉంటుంది ఇక్కడ, ట్రైన్ ఎప్పుడు వస్తుంది ఏంటి అనేది. అక్కడ టికెట్ కౌంటర్లు గిట్ట అవన్నీ.
సో బయటకు వెళ్తున్నాం ప్రజెంట్ అయితే. బయట కూడా సీసీ రోడ్ వర్క్స్ చూసారు కదా, మొత్తం కంప్లీట్ ఉంది. ఇక్కడ జెండా ఫ్లాగ్ పెడితే పెట్టారు, లైట్ వేశారు ముందటి భాగం. సో ఇది మన రైల్వే స్టేషన్. సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్, వెళ్దామా? Bye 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 bye. Come come come. ఇప్పుడైతే వెళ్తున్నాము, రెనోవేషన్ వర్క్స్ అయితే నడుస్తున్నాయి. తర్వాత మళ్ళీ ఒక వీడియో చేద్దాం, మొత్తం మంచి అయిన తర్వాత ఒక వీడియో చేద్దాం. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Varaprasad will meet next video. Till then bye bye. Jai Hind, Vande Mataram. Keep watching Varaprasad Varam.